కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. భర్త, భార్య, నీ కోపతాపాల వల్ల కుటుంబం కూలిపోవటం లేదా? కుటుంబంలో నెమ్మది చెడిపోవటం లేదా? బిడ్డలు ఎదుటే కొట్టుకు చావడం వల్ల సాక్ష్యము పాడవటం లేదా? వాళ్ళ మధ్య నీ యొక్క పరువు మర్యాద మంటపాలు కావటం లేదా? నీ స్నేహితులతో, బంధువులతో, తోటి ఉద్యోగులతో గొడవ పడడం వల్ల నిన్ను చూసి అందరూ చీ అంటలేదా? ఇలా ఎంతకాలం జీవిస్తావు? సైతాను చేసేదేమిటి? నీ మీదకు రాళ్ళు వేస్తాడు. వాడి చేత, వీడి చేత, ఆమె చేత మాటలు అనిపిస్తాడు. మరి నువ్వేం చేస్తావు? నీ సాక్ష్యాన్ని పక్కన పెట్టి, పరిశుద్ధతను పక్కన పెట్టి, రక్షణ ఆనందాన్ని పక్కన పెట్టి వాళ్లకు జవాబిచ్చే ప్రయత్నంలో విలువైన సాక్ష్యాన్ని జార విడుచుకుంటాం, విలువైన ఆత్మీయతను జార విడుచుకుంటాం, విలువైన సమాధానాన్ని జార విడుచుకుంటాం. కాబట్టే సైతాను తంత్రాన్ని గ్రహిద్దాం, సైతానుకు లొంగకుండా లోబడకుండా జీవిద్దాం. కోపతాపాల్లో బహు జాగ్రత్తగా, పరిస్థితులకు అనుకూలంగా దేవుని సహాయంతో వాటిని జయిద్దాం.